అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. దేశం మొత్తం నిన్న అటెన్షన్లో ఉంది. దేని గురించి అంటే, నిన్న మన ప్రధాని narendra modi గారు ఉన్నత స్థాయి భద్రతా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో త్రివిధ దళాధిపతులు పాల్గొన్నారు. సో అక్కడ మన ప్రధాని వార్ స్టార్ట్ అంటూ గ్రీన్ సిగ్నల్ ఏమైనా ఇస్తారా అని. నిన్న మంగళవారం రక్షణ మంత్రి Rajnath Singh, NIA chief adviser Ajit Doval, త్రివిధ దళాధిపతులు సమావేశం అయ్యారు. జరుగుతున్న పరిణామాలపైన తీవ్రమైన చర్చ జరిగింది వారి మధ్య. What next అనే దాని గురించి ఖచ్చితమైన నిర్ణయం కూడా జరిగింది. అయితే ఇందుకు సంబంధించిన వివరాలేవి బయటకి రావు, ఎందుకంటే ఇవి దేశ రక్షణ అండ్ భద్రతలకు సంబంధించిన విషయాలు కాబట్టి. కానీ ఈ మీటింగ్ తర్వాత మాత్రం ఒక్క ప్రకటన వెలువడింది. అదేమిటంటే, ఉగ్రవాదాన్ని దెబ్బ కొట్టడమే మన జాతీయ సంకల్పం. మా ప్రతిస్పందన, మా విధానాలు, లక్ష్యాలు మరియు ఏదైనా నిర్ణయం తీసుకోవడం, ఏ సమయంలో తీసుకోవడం మొదలైన అన్ని విషయాలపైన నిర్ణయం తీసుకోవడానికి, కార్యాచరణకు దిగడానికి త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాను అని ప్రధాని narendra modi గారు త్రివిధ దళాధిపతులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు అంటూ ఒక వార్త అయితే బయటకు వచ్చింది. ఆల్రెడీ ఇది viral అయింది, మీరు వినే ఉంటారు. ఈ సమావేశంలో కూడా ఎక్కడ యుద్ధం అన్న వర్డ్ని ఆయన మాట్లాడలేదు. పాకిస్తాన్ పైన యుద్ధం చేస్తాం అని, దానిని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతాం అని గాని ఎక్కడా చెప్పలేదు. మరి ఏం చెప్పారు అంటే, ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి దృఢమైన నిర్ణయం తీసుకున్నాం అన్నారు. pahelgam హిందువులపైన నీచంగా, అసహ్యకరంగా జరిపిన దాడి వెనక pakistan military హస్తం, డైరెక్ట్గా పాకిస్తాన్ హస్తమే ఉంది అన్నది జరుగుతున్న ఇన్వెస్టిగేషన్లో చాలా స్పష్టంగా బయటకు వచ్చింది. జరిగిన సంఘటన చాలా తీవ్రమైనది. ఇది వాస్తవంగా పాకిస్తాన్ భారత్ల మధ్య గొడవ మాత్రమే కాదు, అక్కడ జరిగిన సంఘటనకు కారణమైన ఉగ్రవాదుల్లో పాకిస్తాన్ ఉగ్రవాదులే కాదు, భారత్కు చెందిన, కాశ్మీర్కు చెందిన ఉగ్రవాదులు కూడా ఉన్నారు. ఇది భారత్ లోపల హిందూ ముస్లింల మధ్య ఇప్పటికే ఉన్న దూరం మరింత పెరిగిపోయేలా చేస్తుంది. మన పక్కనే ఎవరైనా ముస్లిం ఉంటే వారి పట్ల డౌట్గా చూసే ప్రమాద స్థితి దీనివల్ల ఏర్పడింది. ఈ సంఘటన అలాంటి పరిస్థితికి దారితీసింది. ఇలాంటి సంఘటనలు ఇంకా 2-3 గాని జరిగినట్టయితే భారత్లోని హిందూ ముస్లిం కమ్యూనిటీలు ఒకరి ఉనికిని ఒకరు పూర్తిగా అసహించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఆల్రెడీ వెస్ట్ బెంగాల్ లాంటి ప్రాంతాలలో హిందువులపైన దాడులు జరుగుతున్నాయి. అక్కడి ప్రభుత్వాలు ముస్లిం ఉగ్రవాదులను శిక్షించడానికి బదులు వారికి భయపడుతున్నాయి. వారి కమ్యూనిటీ ఓటు బ్యాంకు కోసం వారి బూట్లు తుడుస్తున్నాయి. అయితే ఉగ్రవాదులకు మతంతో సంబంధం లేదు అని అందమైన డైలాగులు చెప్తారు కదా, కానీ ఉగ్రవాదులను శిక్షిస్తే వారి కమ్యూనిటీ ఎందుకు రివర్స్ అవుతుంది? ఎందుకు ఉగ్రవాదులను శిక్షించే పార్టీకి ఓటు వేయరు అంటే వారి సమాజం మొత్తం ఉగ్రవాదులను, ఉగ్రవాదాన్ని సమర్థిస్తారని అర్థం. ఈ విషయాన్ని హిందువులు మెజారిటీ సంఖ్యలో గుర్తిస్తే, అర్థం చేసుకుంటే రెండు కమ్యూనిటీల మధ్య భవిష్యత్తులో రామరావణ యుద్ధం వాతావరణం ఏర్పడుతుంది. ఇప్పుడు ఇలాంటిది ఒక్క బెంగాలులోనే కనబడుతున్న దృశ్యం ఇది దేశం అంతా అంటుకుంటుంది. దీనంతటికీ కారణం ఉగ్రవాదం.
ఉగ్రవాదాన్ని భారత్లో బలంగా ప్రవేశపెడుతున్న ఉగ్ర మూకలది. ఈ ఉగ్రవాదులు తమ ఉగ్రవాదాన్ని భారత్ లోపల ఉన్న ముస్లింలకు తీవ్రంగా ఎక్కించారు ఈపాటికే. అందుకే వీరు అనేక చోట్ల పాకిస్తాన్ జిందాబాద్ అంటారు. పాకిస్తాన్ జిందాబాద్ అనేవారు పాకిస్తాన్లో జీవించాలి గాని భారత్లో ఎందుకు ఉండాలి అని మనకు అనిపిస్తూ ఉంటుంది. మనం ఆశ్చర్యపోతూ ఉంటాం. మరి వారు ఎందుకు ఉంటారంటే ఇక్కడ పాకిస్తాన్ మద్దతుదారులు పెద్ద సంఖ్యలో ఇక్కడ ఉన్నారు. ఎందుకు ఉన్నారు అంటే పాకిస్తాన్ విడిపోయినప్పుడు ఇక్కడ మిగిలిపోయిన పాకిస్తాన్కు వెళ్ళలేకపోయిన వారు, పాకిస్తాన్ అబ్బాయిలను పెళ్లి చేసుకున్న అమ్మాయిలు, వారికి పుట్టిన పిల్లలు, లేదా పాకిస్తాన్ అమ్మాయిలను పెళ్లి చేసుకున్న అబ్బాయిలు, వారి పిల్లలు, వారి ఇరువేపుల కుటుంబాలు కూడా కొన్ని లక్షల మంది ఇక్కడ ఉన్నారు. భారత్లో బతకడం సుఖంగా ఉంటుంది. ఇక్కడ ఉంటూ పాకిస్తాన్ జెండా పట్టుకుని పాకిస్తాన్ జిందాబాద్ అనే స్వేచ్ఛ ఉంటుంది. అలా అనడం వారి భావ స్వేచ్ఛగా భావించి వారి ఓట్ల కోసం వారి కాళ్ళు మొక్కే పార్టీలుంటాయి ఇక్కడ. పోతే బంగ్లాదేశ్ విభజన సమయంలో కొన్ని కోట్ల మంది భారత్లోకి వచ్చారు. ఆ తర్వాత దఫాదఫాలుగా కూడా వచ్చారు. కనీసం 5-6 కోట్ల మంది ఇక్కడ ఉండవచ్చు అలాంటి వారు అని అంచనా. ఇంకా మయన్మార్ నుండి రోహింగ్యాలు వచ్చారు. వారంతా ముస్లింలు కాబట్టి వీరిలో వీరికి కొన్ని విభేదాలు ఉన్నప్పటికీ వీరు పాకిస్తాన్కి మాత్రం ఉమ్మడిగా జై కొడతారు. భారత్లో ఉంటూ భారత్లో తింటూ భారత్కి కాక పాకిస్తాన్కి జై కొడతారు. ఇంకో 50 ఏళ్లకో ఇంకో 100 ఏళ్లకో పాకిస్తాన్ భారత్ని ఆక్రమిస్తుంది, అప్పుడు భారత్ కూడా ఇస్లామిక్ దేశం అవుతుంది అని ఆ రోజు కోసం ఆశగా ఎదురుచూస్తూ ఉంటారు. ఇలాంటి వారు కొన్ని కోట్ల మంది ఇక్కడ ఉన్నారు. ఎందుకు వీరు ఇలా తయారయ్యారు? తాము బతకడానికి, మాట్లాడడానికి స్వతంత్రం ఇచ్చిన భారత్కి వ్యతిరేకంగా పాకిస్తాన్ మా దేశం అన్నట్టుగా ఫీల్ అవుతూ విద్వేషం ఎందుకు చిమ్ముతారు అంటే వీరికి ఉన్మాదులు ఎప్పుడో బ్రెయిన్ వాష్ చేశారు. మన చుట్టూ కోట్ల మంది ఇలాంటి వారున్నారు. ఇప్పుడు ఉగ్రవాదుల చేత బ్రెయిన్ వాష్ అయిన వారు కోట్ల మంది ఉన్నారు. 100% భవిష్యత్తులో వీరితో చాలా పెద్ద భూకంపం ఉండే తీరుతుంది. వెస్ట్ బెంగాలే అందుకు ఉదాహరణ. హిందువులపైన ఇప్పుడు pahalgam లో జరిగిన దాడి అత్యంత స్పష్టమైన ఉదాహరణ. అక్కడ ఉగ్రవాదులు ఒక సింబాలిజం చూపించారు. మనం భవిష్యత్తులో హిందువులను ఇలా చేయాలి, ఇలా చేసి ఈ దేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చాలి అంటూ ఒక సింబాలిజంని ప్రదర్శించారు వారు. మీకు ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా 2 రోజుల క్రితం మా ఫోటోగ్రాఫర్స్ పిల్లలు హైదరాబాద్ చార్మినార్ వద్ద ఒక వెడ్డింగ్ షూట్ చేస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్కి చార్మినార్ ఒక మంచి ప్లేస్గా ఫోటోగ్రాఫర్స్ భావిస్తారు. సో వారు షూట్ చేస్తూ ఉంటే అక్కడ ఒక బెగ్గర్ ముస్లిం ముసలావిడ వీరికి పదే పదే అడ్డు తగిలింది. దాంతో పిల్లల్లోని ఒకడు పక్కకు జరగమ్మా, ఊరికే అడ్డొస్తున్నావు అన్నాడు. దానికి ఆమె నిప్పులు చెరిగింది. ఒరే లం కొడకల్లారా, మిమ్మల్ని ఇక్కడికి రానివ్వడమే ఎక్కువరా అంటూ. మా పిల్లోడు ఆమెను అసలు ఏమీ అమర్యాదగా కూడా అనలేదు, మామూలుగానే అడ్డురాకమ్మా అన్నాడు. దానికి ఆవిడ అంత తీవ్ర స్థాయిలో స్పందించింది. ఆ చార్మినార్, ఆ పాత బస్తీ ఏరియా అంతా తమదే, ఇక్కడికి హిందూ నా కొడుకులు రాకూడదు అన్నట్టుగా. ఆవిడకే అంత ఉంటే ఆవిడ వెనక ఉన్న వారికి ఎంతుండాలి? వీరు చాలామంది అతి చిన్న విషయాలకే బూతులు తిట్టడం, కొట్టడానికి రావడం, వాడి వెనక వెంటనే వాడి కమ్యూనిటీకి చెందిన వారు 10 మంది చేరడం చేస్తారు. చాలాసార్లు వారిని చూసి అమ్మో వీరితో ఎందుకు పెట్టుకోవడం అని భయపడి మనం వెళ్ళిపోతాం. మన దేశంలో మనమే వీరికి భయపడతాం, ఆల్రెడీ భయపడుతూనే బతుకుతున్నాం. ఇలా మన చుట్టూ మనకు తెలియకుండానే ఒక వెస్ట్ బెంగాల్ ఆవరించి ఉంది. అది ఎప్పుడు ఓపెన్ అయి ఫైర్ అవుతుందో చెప్పలేం. సో దీని అంతటికీ కారణం ఏమిటి? మనల్ని మన దేశంలోనే భయపడుతున్న శక్తులు ఏ బలం చూసుకుని అలా పెట్టరేగిపోతున్నారు అంటే, వీరు ఆ ఉన్మాద జిహాదీ ఉగ్రవాదులను చూసుకునే ఈ విధంగా వారు తమ బలం అని, మమ్మల్ని ఏమైనా అంటే వారు వచ్చి వీళ్ళ సంగతి చూస్తారు అని ఈ విధంగా వెస్ట్ బెంగాల్లో తెగబడినట్టుగా తెగబడుతుంటారు. అందుకని narendra modi గారు ఉగ్రవాదాన్ని గట్టిగా దెబ్బకొట్టడమే మన జాతీయ సంకల్పం, ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి మేము దృఢంగా నిర్ణయించుకున్నాం అని నిన్న మీటింగ్ తర్వాత స్పష్టం చేశారు. ఎలాంటి పరిస్థితులలోనైనా తక్షణం స్పందించడానికి భారత త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛను ఇచ్చారు. అయితే ఉగ్రవాదుల ఫ్యాక్టరీగా మారిన పాకిస్తాన్ తన ఫ్యాక్టరీలో తయారు చేసిన ఉగ్రవాదులను గుంపులు గుంపులుగా అనేక రకాలుగా వివిధ రకాలుగా భారత్లోకి ప్రవేశపెడుతూనే ఉంది. మన బోర్డర్ LOC వెంట అనేక చోట్ల నుండి ఇలా వీరిని ప్రవేశపెడుతూ ఉంటుంది. ఇది ఎంత ఆశ్చర్యం కలిగించే విషయం అంటే, ఒక దేశం ఇలా ఉగ్రవాదిగా మారడం, ఆ దేశం మతం పేరు దేవుని పేరు చెప్పుకుని ఇలాంటి నీచమైన పనులకు దిగడం, మరి వారి దేవుడు ఎట్లా ఒప్పుకుంటాడు, వారి మతం ఎట్లా ఒప్పుకుంటుంది? ఇది మనకు అర్థం కాని ఒక విచిత్రం, విషాదం. LOC వద్ద వీరి పరిస్థితి ఎలా ఉంది అంటే, 2024లో 167 మంది ఉగ్రవాదులు సరిహద్దును దాటి మనలోనికి వచ్చారట. 2025లో 146 మంది వచ్చారట. వీరు కాక 200-300 మంది LOC వద్ద గుమిగూడి రకరకాల పేలుళ్లకు ప్లాన్ చేస్తున్నారట. 55 నుండి 60 మంది jammu and kashmir లో దాక్కుని ఉన్నారట ఆల్రెడీ. వీరి పనేమిటంటే రాత్రిపూట మృగాలలాగా బయటకు వచ్చి సైనికులు ఇంకా సాధారణ హిందువులను చంపుతూ ఉంటారట, తలలు నరికేస్తూ ఉంటారట. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకో విషయం ఏమిటి అంటే, ఇలా ఈ pakistan military ఏదో ఒక చోట కాల్పులు జరుపుతూ ఉంటే మన మిలిటరీ అటువైపు కాన్సన్ట్రేట్ చేస్తుంది. అదే సమయంలో పాకిస్తాన్ వేరే చోట బార్డర్ ఫెన్సింగ్ కింద నుండి సొరంగాలు తవ్వుతూ ఉంటుంది. 30 కిలోమీటర్ల లోతుతో 500-200 మీటర్ల పొడవుతో ఇలా వీరు సొరంగాలు ఆల్రెడీ తవ్వారట. ఇప్పటి వరకు ఇలాంటి 22 సొరంగాలను భారత మిలిటరీ గుర్తించింది. ఇజ్రాయిలులోని హమాస్ లాగా ఇక్కడ కూడా బాగా లోతులో వీరు టన్నెల్స్ ఇప్పటికే నిర్మించారా? అలాంటివి మొత్తం ఎన్ని ఉండవచ్చు అనే వివరాలు తెలియదు. ఇలా పాకిస్తాన్ మిలిటరీయే స్వయంగా ఉగ్రవాదిలాగా పనిచేస్తూ ఉంటుంది. ఒక ఉగ్రవాద దళంలో 5 సభ్యులు ఉంటే అందులో 2 పాకిస్తాన్ మిలిటరీ సభ్యులుంటారట. ఇప్పుడు modi గారు ఉగ్రవాదంపై పోరాటం, ఉగ్రవాదులను శిక్షిస్తాం అన్నారంటే ఎవరిని శిక్షించాల్సి ఉంటుంది? డైరెక్ట్గా పాకిస్తాన్నే శిక్షించాల్సి ఉంటుంది. మరి ఇందుకోసం modi గారు మన త్రివిధ దళాలకు సమయానుకూలంగా స్పందించేందుకు పూర్తి స్వేచ్ఛను ఇచ్చారు. ఇకపై ఏం జరుగుతుంది, త్రివిధ దళాలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాయి, ఎలా స్పందిస్తాయి అనే విషయంగా మరి మనం మరికొంతకాలం వేచి చూడాల్సి ఉంటుంది. పాకిస్తాన్ గనక యుద్ధానికి వస్తే మన సైన్యం ఊచకోతకొస్తుంది, సందేహం లేదు. కానీ పాకిస్తాన్ ప్రేమికులు మన పక్కనే కోట్ల మంది ఉన్నారు. మరి వీరి పట్ల మనం చాలా అప్రమత్తంగానే ఉండాల్సి ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. జై హింద్, జై భారత్.